గురువే పల్లి పట్టుమని ఇప్పటికీ ఎనభై ఇల్లే. అనంతపురం జిల్లాలో ఎక్కడో మారుమూల ప్రాంతమైన కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలంలో సరస్వతీ పుత్రుడు తాను కాగితంపై కలం పెట్టాడంటే అమృత భాండాగారం లాంటి తేనెలూరు తెలుగు కవితలు జాలు ఆరుతుంటాయి. అలాంటి గొప్ప వ్యక్తి గురించి తెలుసుకుందాం. మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ చూసే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అందరికీ నమస్కారం. మనం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం గురువేపల్లి గ్రామంలో ఒక ఉపాధ్యాయుడు గురువేపల్లి నరసింహులు సార్ అంటారు. తాను తెలుగు పండిట్. చాలా సార్కు సార్ గురించి ఏం చెప్పాలన్నా ఎలా వర్ణించాలన్నా నా చేత కాదు. ఎందుకంటే సార్ గారు ఒక పక్క అష్టావధాని, తను ఆల్రెడీ రిటైర్మెంట్ అయ్యారు. మొన్న మొన్నటి వరకు కూడా ఒక ప్రైవేట్ కళాశాలలో పనిచేశారు ప్రిన్సిపాల్గా. చూడండి, ఇక్కడ చూడండి, మొత్తం సారు లైబ్రరీ చిన్న పల్లెటూరు అనమాట. ఆహా అంటే అన్నీ కలిసి ఒక ఇరవై ఇల్లుంటే ఎక్కువయా, ఇక్కడ ఎన ఎనభై ఇల్లు ఉన్నాయి.
ఇరవై ఎనభై
ఈ చిన్నటూరులో చూడండి, తనకు బుక్స్ అంటే ఎంత ప్రాణమో. తాను చిన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఎలా పెంచారో అయితే తెలియదు, కానీ చాలా అద్భుతమైన సారు రచయిత. నవలలు కూడా చాలా రాస్తుంటాడు, కవితలు అన్నీ రాస్తూ ఉంటాడు. చాలా అద్భుతంగా ఉంటుంది సార్ కథనాలు.
డెబ్బై వేలు బుక్లు ఉన్నాయి.
చాలా అద్భుతమైన చరిత్ర కూడా కలదు. మా కుందుర్పి మండలానికి సంబంధించిన చరిత్ర కూడా చాలా తెలుసు సార్కి. అంతేకాకుండా కళ్యాణదుర్గం ప్రాంతంలో ఉన్న చరిత్ర గురించి కూడా చాలా తెలుసు సార్కు. ఒక్కసారి సార్ గారిని మాట్లాడిద్దామని వచ్చాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, మీకు బుక్కులంటే ఎందుకు ఇంత ఆసక్తి? మీరు మీకు బుక్కులు అంటే చాలా ప్రేమిస్తుంటారు, ఎప్పుడు పెన్ను పేపర్ పెట్టుకుంటుంటారు. ఇప్పుడు మీ వయసు ఎంత సార్? ఇప్పుడు
డెబ్బై మూడు ఏళ్ళు.
డెబ్బై మూడు ఏళ్ళ వయసులో కూడా చూడండి ఊరికే లేడు. మేము వచ్చేపాటికే ఇదేదో కవితలు రాస్తున్నాడు సారు. సార్, మీరు మా ప్రేక్షకుల కొరకు చిన్న కవిత అయినా లేదా ఏదైనా చిన్న స్టోరీ చెప్పండి సార్ ఒక్కసారి.
ఎక్కడో సుదూరములో నల్లని మబ్బుల కమ్ముకున్న వేళ రైతన్న బతికిన మనసులో ఆశల పల్లకి ఊరేగుతుంటే ఊహలు జడకోలటం వేస్తున్నాయి.
ఇంటి లోగిలిలో కరువు మొక్క మొలిచింది. వసారాలో రేకులపై పడిన చిటపట చినుకులు చినుకులకు వాకిటిలో ఇంటి కుక్క జగ్గిన ఎదలపై కుయ్యి కుయ్యమంటూ పిల్లలు ఎగ ఎగబాకుతున్నాయి. అరనిద్రలో అరనిద్ర కాగితాలపై కళ కవిత్వం రాస్తున్నది. అరనిద్ర కాగితాలపై కళ కవిత్వం రాస్తున్నది. కళ్ళల్లో కరువు సెగలు అలాయగుండమై ఆల్పిదాయి పాడు పాడిస్తున్నది. మబ్బుల హరివిల్లు పైరులపై వాలిన వెన్నులే. నీలమ్మ పచ్చని చెట్ల బుర బురకాలో నీలమ్మ పచ్చని చెట్ల బురకీలో తెల్లని మేలు ముసుగులు గమనిస్తున్నది. మాలపున్నమ మాలపున్నమ సోయగాలు సంబరాన్ని బంగారు వర్ణమై పూచిన తంగేడు పూలు నీలమ్మకు పట్టు పీతాంబరం అగుస్తున్నది.
Thank you sir. Sir మీకు పుస్తకాలన్నా, పుస్తక పఠనం అన్నా, వ్రాతలన్నా చాలా ఇష్టం. అలాగే మా కళ్యాణదుర్గం ప్రాంతంలో మీలాంటి పెద్దలు ఉండడం మాకు చాలా ఎంతో గౌరవం, చాలా గౌరవిస్తాం. మీ ఈ వయసులో కూడా మీరు పుస్తకం అన్నా బుక్ అన్నా ఎంత ప్రేమిస్తారంటే మీలాగా అన్వేషించే వ్యక్తులు నేను ఎప్పుడు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కూడా చూడలేదు. కాబట్టి ఒకసారి మీకు పుస్తకాలంటే ఇంత ప్రేమ వ్యామోహం ఎందుకు సార్?
సార్, పుస్తకం అంటే చాలా ప్రాణం నాకు. పుస్తకం చిరిగిపోతే కానీ చాలా బాధపడతాను. పుస్తకం పోగొట్టుకుపోతే చాలా బాధపడతాను. పుస్తకం ఎవరైనా నా ఇక్కడ లైబ్రరీలో ఎవరైనా తీసుకుంటే కూడా చాలా బాధపడతాను. పుస్తకం అంటే ఎనలేని ప్రేమ. పుస్తకమైనా ప్రేమిస్తాను సచ్చేదాకా కూడా పుస్తకాన్ని ప్రేమిస్తాను నేను చని చనిపోయేదాకా కూడా.
Okay sir,
కాబట్టి చనిపోయే వరకు కూడా నాలో ఒక చిన్న నెత్తురు బొట్టు ఉన్నంత కూడా కవిత రాస్తాను. మరి కరోసిమ యొక్క కథలను ప్రజలకు తెలియజేస్తాను.
thank you sir, చాలా సంతోషం. అలాగే కుందుర్పి మండల కేంద్రానికి సంబంధించి చాలా దేవాలయాలు ఉన్నాయి. మన కుందుర్పి మండలంలో పలు దేవాలయాలు ఉన్నాయి. అందుకు సంబంధించిన చరిత్ర కూడా మీతో చాలా ఉంది అంటున్నారు. మీరు మరొక సమయం కల్పిస్తే మరొక్కసారి మీ దగ్గర వాటిని రికార్డ్ చేసి, ఎందుకంటే
కళ్యాణ్ కళ్యాణదుర్గం తాలూకా చరిత్ర నేను రాయడం జరిగింది. తొంభై పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై తొంభై ఆరు మధ్యలో నాలుగేండ్లు పరిశోధన చేసి చాలా ఐదు వందల పేజీల బుక్ ఇప్పుడు రెడీ అవుతుంది. కళ్యాణదుర్గంలో డీటీపీ జరుగుతుంది. నెక్స్ట్ రెండు వేల ఐదు సంవ రెండు వేల ఇరవై సంవత్సరంలో బయటికి రాబోతుంది ఆ పుస్తకం.
ఓకే సార్, thank you. అంత లోపల మాకు ఏదైనా కుందుర్పి గ్రామానికి సంబంధించి ఏదైనా కొన్ని ఇవ్వండి సార్. మరలా మీరు సమయం చెప్పినప్పుడు మీ దగ్గరికి అందుబాటులో ఉంటాం సార్.
తప్పకుండా ఇస్తామండి. ఎందుకంటే కుందుర్పి మెయిన్ కళ్యాణ్ తాలూకాలో కుందుర్పి శివ కాబట్టి, కుందుర్పి రాజ్యమే కాబట్టి, ఆ పూర్వకాలంలో చరిత్ర యుగములో కాబట్టి ఆ కుందుర్పి రాజ్యంలో ఎవరు పరిపాలన చేశారు, కుందుర్పి శివులు ఎవరు పరిపాలన చేశారు, ఎంతదాకా ఈ కుందుర్పి పాలన సాగిందని నాకు చాలా ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా ఒక పుస్తకం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను సార్.
చాలా సంతోషం సార్. మీకు ఖచ్చితంగా పాదాభివందనాలు తెలుపుకుంటున్నాం మా ఛానల్ ద్వారా. ఎందుకంటే మీలాంటి పెద్దలతో, గౌరవనీయులతో కలవడం, మీతో మాట్లాడడం అంటే మాకు చాలా సంతోషం సార్. మీకు ప్రత్యేక ధన్యవాదాలు sir, GSTR news Kundurpi channel తరపున.
Thank you, thank you sir.
Okay sir.